ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 21/4/2024 ఆదివారం మధ్యాహ్నం ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో చేసే ముందు మొన్న నేను ఒక వీడియో చేసిన, 5000 సబ్స్క్రైబర్ కాగానే ఒక చిన్న గిఫ్ట్ ఉంటుందని చెప్పిన. అది రేపు గిఫ్ట్ ఉంటుంది. రేపటి వరకు ఎవరన్నా ఇందులో మెసేజ్ చేయాలనుకుంటే నా వాట్సాప్కు మీ పేరు, ఊరు, సెల్ నెంబర్ పంపించగలరు. రేపు ఒక చిన్న గిఫ్ట్ ఉంది. ఎందుకంటే రేపు 5K అవుతారు కాబట్టి రేపు 5K కాగానే గిఫ్ట్ అండ్ కేక్ కటింగ్ ఉంటుంది. మీ పేరు, ఊరు, సెల్ నెంబర్ మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను అందులో డ్రాలో వేసేస్తా. ఎవరికి వెళ్తే వాళ్ళకు లక్ డ్రా ఆన్ the స్పాట్లో మీకు ఫోన్ వస్తుంది, ఆ గిఫ్ట్ పొందగలరు. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ ఈ నంబర్ తలకున్నా కూడా ఈ బోర్డు మీద మళ్ళీ నంబర్ ఉంటుంది, చెప్పినా నేను.
7893572511.
ఈ రెండు నంబర్లకు ఓలకైనా ఒకళ్ళకు వాట్సాప్ చేయరి. పేరు, ఊరు, సెల్ నంబరు మేము నోట్ చేసుకొని ఆ డ్రాలో వేసేస్తాము. రేపు 5K కాగానే డ్రా అండ్ కేక్ కటింగ్ ఉంటుంది. సరేనా? ఈ బండి విషయంలోకి వస్తే కొంచెం ఇటు తిరుగు.
ఎండ వస్తుంది.
ఈ బండి విషయంలోకి వస్తే 2019 మోడల్ ASHOK LEYLAND DOST LS బండి. 1వ నెల 2019లో షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 1వ నెల 19లో రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఫిట్నెస్ వచ్చేసి 4/6/2026 దాకా ఉంది. ట్యాక్స్ వచ్చేసి 6వ నెల 24 దాకా ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఓలు కొన్నా ఈ బండికి ఇన్సూరెన్స్ కట్టి ఆల్ పేపర్ క్లియర్ తోటి ఇచ్చేస్తా. 2019 మోడల్ ASHOK LEYLAND DOST LS బండి. బండి ప్రైస్ వచ్చేసి 4,95,000. 4,95,000, బార్గెనింగ్ ఉంది. ఒకసారి బండి పూర్తి పిక్ చూపించే ప్రయత్నం చేస్తా. 2019 మోడల్ అన్న, ASHOK LEYLAND DOST LS బండి. షోరూమ్ బాడీతోటే ఉంది. కొత్త బాడీ. టైర్ వచ్చేసి ఒక 40% ఉంటుంది. ముందర టైర్ వచ్చేసి జీరో ఉంది. BI original glass, original door.
రైట్ సైడ్ వ్యూస్, ఎక్కడ చిన్న డెంటింగ్ అని పెయింటింగ్ అని లేదు. 1,43,653 రీడింగ్, ట్యాంపరింగ్ కాదు, ఒరిజినల్ రీడింగ్. ఇంటీరియర్ చూడు, నీట్గా ఉంది. ఈ సీట్లు కుట్టిపిస్తా, కొత్త సీట్లు వేస్తా ఇంట్లో. టైం లేకుండా ఈరోజు సండే బంద్ ఉంది. రేపు ఈ సీట్లు కొత్త వేస్తాను. బండ్లే జాకీ విల్పన లేదు, జాకీ విల్పన కొత్తవి కొన్ని పెడతా. ఇందులోకి వచ్చేటి కొత్త సీట్లు, జాకీ విల్పాన, జాక్ రాడు ఇవి లేవు, నేను రేపు పెట్టేస్తా. ఇగో స్టెప్ని దీనికే ఉంది. 70% ఉంటుంది టైరు. కమాన్ పట్టీలు ఓకే. చేసి నంబర్, కొత్త బాడీ. 50% ఉంటుంది టైరు. గ్లాస్ ఒరిజినల్, డోర్ కూడా ఒరిజినలే. కాకపోతే ఇగో ఇక్కడ తలిగింది ఉంది చిన్న యానో. అయితే చాలా మంది ఏం చేస్తారంటే సడన్గా డోర్ తీస్తారు, ఆ బైక్ వాళ్ళు వచ్చి సడన్గా దీన్ని తగులుతారు. ఇగో దీనికి సేమ్ సిచ్యువేషన్ అదే. ఇగో ఇక్కడనే ఇగో నేను డెంట్ తీపిచ్చి పెయింట్ వేసిన ఈ డోర్. ఈ డోర్ ఒకటి మాత్రం పెయింట్ అయిందన్న, మిగతా అంతా జెన్యున్. ఇంటీరియర్ చూడు, చాలా నీట్గా ఉంది. నవీన్, ఇది బానెట్ లాట్. ఇగో గ్లాస్ కూడా ఒరిజినల్ బిఐ గ్లాస్. ఈ డోర్ కూడా ఒరిజినలే, కాకపోతే ఆడ చిన్న డెంట్ అయిందని చెప్పి కలర్ చేయించిన. ఇగో ఇంజన్ పొజిషన్, ఇంజన్ ఇప్పటి వరకు ఓపెన్ కాలే. పెట్టేసి. ASHOK LEYLAND DOST LS బండి. ముందటి గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. దీనికి వైపర్ కూడా లేదు, కొత్త వైపర్ పెడతా, ఆర్డర్ ఇచ్చేసిన, వస్తుంది రేపన్న ఎల్లుండన్న వస్తుంది.
బండి 2019 మోడల్, ఎక్సలెంట్ ఉంది. షోరూమ్ ట్రాక్ బండి. ఒక లెఫ్ట్ సైడ్ డోర్కి ఒక్క ఆడ చిన్న డెంటింగ్ తప్ప బండికి ఎక్కడ గింత చిన్న గీత లేదన్న. ఒరిజినల్ రీడింగ్ ఉంది. ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలేదు. 1,43,000 చిల్లర, షోరూమ్ ట్రాక్ బండి. టైర్లు ముందర టైర్ వచ్చేసి 50% ఉన్నది. లెఫ్ట్ సైడ్ టైర్ వచ్చేసి రైట్ సైడ్ ఒక్కటే టైర్ గుండు ఉంది. ఒక్క టైర్ మాత్రం వేసుకోవాలి. బండి ధర వచ్చేసి 4,95,000. బార్గెనింగ్ ఉంది. ఒకవేళ బాడీ కట్టియమంటే కూడా బాడీ కొత్త బాడీ కట్టిస్తా. కొత్త బాడీ కట్టించేస్తే నా 5,35,000, 5,35,000 కొత్త బాడీ కట్టి ఇచ్చేస్తా. ఇట్లనే తీసుకుంటే 4,95,000, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు ఇట్లా ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. రేపు డ్రా తీస్తామన్నా, మీరు వాళ్ళన్నా డ్రాలో పాల్గొనాలంటే నా నంబర్ 9963214437. ఈ నంబర్కు వాట్సాప్ చేయండి. పేరు, ఊరు, సెల్ నంబరు. సరేనా? ఈరోజు ఈ వీడియో ఏమో చెప్తాను కూడా మర్చిపోతాను. సరే, నెక్స్ట్ టైం వీడియో చెప్తా. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.